Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి శుక్రవారం పూజ, అలానే ముందు రోజు కిచెన్ cleaning అవన్నీ అయితే ఈరోజు వీడియోలో చూపించాను. అంటే లక్ష్వారం నైట్ కిచెన్ అది క్లీన్ చేసి పెట్టుకొని శుక్రవారం మార్నింగ్ పూజ ఏ విధంగా చేసుకుంటాను అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను అనమాట. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే చివరి వరకు చూసిన తర్వాత వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే మీకు ఉపయోగపడింది, ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాము. మేము ఇక్కడైతే నైట్ డిన్నర్ అది అయిపోయిన తర్వాత లక్ష్వారం నైటు గిన్నెలు అవన్నీ అయితే సింక్లో అయితే వేస్తాను, చూస్తున్నారు కదా. ఇంకా అలానే స్టవ్ అది అయితే క్లీన్ చేసి పెట్టేశాను అనమాట ఆల్రెడీ. ఇంక ఇక్కడైతే గిన్నెలు వేసుకునే బాస్కెట్ అయితే క్లీన్ చేస్తున్నాను. నేను ఈ బాస్కెట్ అయితే ప్రతి లక్ష్వారం కానీ శుక్రవారం కానీ ప్రతి వీక్ అయితే క్లీన్ చేస్తాను. ఒక్కొక్కసారి లక్ష్వారం చేసేస్తాను, ఒక్కొక్క రోజు శుక్రవారం నైట్ అయితే చేసుకుంటాను. ఇంక ఈరోజు అయితే లక్ష్వారం నైట్ అయితే చేసేస్తున్నాను అనమాట బాస్కెట్ cleaning. ఇవి ప్రతి వీక్ చేసుకుంటే మనకు పెద్ద శ్రమ ఉండదు, లేదంటే ఎప్పుడో ఒకసారి చేస్తే చాలా ఎక్కువ డస్ట్ పట్టేస్తాయి అనమాట. డైలీ గిన్నెలు అవి వేస్తాం కదా, ఇంకా ఏమైనా ధూళి అలాంటిది ఎగిరిందనుకో ఇంకా తడికి వాటికి నల్లగా తెల్లగా మరకల్లా పడిపోతుంది. ఇంకా అందుకని చెప్పి ప్రతి వారం అయితే ఇవి క్లీన్ చేసుకోవాలని పెట్టుకొని ఇంకా ప్రతి వారం క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంక ఈ విధంగా బాస్కెట్ అయితే కొద్దిగా గిన్నెలు అవన్నీ కంటే కూడా నాకు ఈ బాస్కెట్ క్లీన్ చేసిన రోజు ఎక్కువ టైం తీసుకుంటుంది అనమాట. ఇది పెద్దగా కనిపించదు కానీ ఈ cleaning చాలా ఎక్కువ టైమే తీసుకుంటుంది. నాకు గిన్నెలు క్లీన్ చేయడానికి అంత టైం పట్టదు, ఈ బాస్కెట్ క్లీన్ చేసిన అంత టైం అయితే గిన్నెలు క్లీన్ చేయడానికి పట్టదు, అంత టైం పడుతుంది ఈ బాస్కెట్ క్లీన్ చేయాలంటే. ఇంకా బాస్కెట్ కింద ప్లేట్ లాంటిది క్లీన్ చేసేసి ఇంకా స్పూన్స్ ఆ హోల్డర్ ఉంటుంది కదా, దాన్ని కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఇంకా నేను కిచెన్లో ఒక టూత్ బ్రష్ అయితే పెట్టుకుంటాను. ముందు వీడియోస్లో చాలా వీడియోస్లో చెప్పాను, ఒక టూత్ బ్రష్ పెట్టుకుంటే మనకి ఎప్పుడైనా కిచెన్లో ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకా ఆ విధంగా టూత్ బ్రష్తో క్లీన్ చేస్తాను. ఇంకా అదేవిధంగా ఈ విధంగా ప్లేట్స్ అవి పెట్టుకోవడానికి ఒక స్టీల్ది హోల్డర్ అయితే తీసుకున్నాను కదా, ఇంకా దాన్ని కూడా ఈ బాస్కెట్ క్లీన్ చేసిన రోజే క్లీన్ చేసి అయితే పెట్టుకుంటాను అనమాట. అది కూడా స్టీల్ది కదా, కొద్దిగా వాటర్ అవి పడితే ఆ తెల్లగా మరకల్లాగా అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి అది కూడా వీటితో పాటు ప్రతి వీక్ అయితే క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇంకా మీకు మొత్తం cleaning అదంతా అయితే ఏం చూపించలేదు, మొత్తం కిచెన్ అంతా cleaning అయితే చేస్తాను అనమాట. ప్లేట్స్ అన్నీ సింక్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇప్పుడు చూసారు కదా నీట్గా ఉంది. దీంతోపాటు దేవుని సామాన్లు ఉంటాయి కదా, పూజా సామాన్లు, అవి కూడా క్లీన్ చేసి పెట్టేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ లేచి నార్మల్ వాటర్తో ఒకసారి కడిగేసి క్లాత్తో తుడిచిపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కిచెన్ అదంతా నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఇంకా హాల్ కూడా కొద్దిగా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేస్తాను. అంటే సోఫా కవర్స్ అవన్నీ సర్దేసి, అలానే మా బాబు ఆడేసి అన్నీ పడేస్తాడనమాట కింద, అవన్నీ కూడా ఎక్కడొక్కడ తీసి పెట్టేసి నీట్గా క్లీన్ చేసి పెట్టేస్తాను. మళ్ళీ ఇవి మార్నింగ్ పెట్టుకుంటే కొద్దిగా టైం తీసుకుంటాయి అనమాట. మళ్ళీ చలికి కొద్దిగా ఈ మధ్య లేగడం కూడా లేట్ చేసేస్తున్నాను. 5 ఇలా అవుతుందనమాట లేచేసరికి. ఈ మధ్య అయితే 4కి లేచేదాన్ని కదా, బాగా చలి ఎక్కువ అయిపోవడం అసలు లేగబుద్ధి వేయట్లేదు. ఇంకా అలా బద్దకించి బద్దకించి 5కి అయితే లేస్తున్నాను. ఇంక ఈ విధంగా కొన్ని కొన్ని చేసి పెట్టుకుంటే మార్నింగ్ మళ్ళీ హడావిడి లేకుండా ఉంటుంది, టైంకి అది పూజ అది అయిపోద్ది కూడా అని. ఇంకా అందుకని చెప్పి ముందు రోజు నైట్ ఇలా చేసి పెట్టుకుంటాను. ఇంకా ఆ విధంగా సర్దేసిన తర్వాత ఇంకా మార్నింగ్ అనమాట ఇక్కడ మీకు చూపిస్తుంది. మార్నింగ్ పావుతక్కువ 5 ఇలా అయిందనమాట లేసాను. ఇంకా లేచిన తర్వాత ఇల్లంతా cleaning అది చేస్తాను. చేసిన తర్వాత అయితే మాపింగ్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంట్లో మాపింగ్ అది అయిపోయిన తర్వాత బయట కూడా మాపింగ్ అది చేసేసి కింద కొద్దిగా కడిగేసి ముగ్గు అది పెట్టుకుంటాను. ఇంకా బయట అయితే మాపింగ్ చేసేసరికి వాటర్ చూసారు కదా ఎంత రెడ్గా వచ్చాయన్నమాట. ఈ మెట్లు అవన్నీ బాగా తిరగడం ఎక్కడం చేస్తాం కదా, ఇంకా దానివల్ల కిందంతా బయట అంతా కూడా మట్టి మట్టిగా ఉండడం బాగా రెడ్గా వచ్చాయి. ఇంట్లో అసలు అంత రెడ్ రాలేదనమాట. నార్మల్గా చిన్న కలర్ చేంజ్ అయ్యే తప్పితే ఎంత మురికి రాలేదు ఇంట్లో డైలీ మాపింగ్ చేయడం వల్ల. ఇంకా బయట కూడా డైలీ చేస్తాం కానీ ఎక్కువ పైన కింద అలా ఉంటారు కదా, వెళ్ళి రావడం వల్ల ఇంకా బాగా ఎక్కువ మురికిలాగా ఉంటుంది. ఇంకా అందుకని చెప్పి బాగా మురికి అయితే వచ్చిందనమాట. ఇంక ఇక్కడ అదే వాటర్ వేసేసి నీట్గా ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఏవో నాకు వచ్చిన ముగ్గుల్లో ముగ్గులు అయితే పెట్టేస్తాను అనమాట. ఇవి కూడా నేను యూట్యూబ్లో కానీ ఎందులో ఆన్లైన్లో చూసి పెట్టినవే. ముందు చూస్తాను, అవి ఏవైనా గుర్తుంటాయి కదా, అలా గుర్తున్నవి అయితే పెట్టేస్తాను అప్పటికప్పుడు ఏవైతే గుర్తుంటాయో అవి. ఇంకా కొన్నిసార్లు ఆ ముగ్గు మర్చిపోతాను అనమాట, ఏదో ఒకటి కలిపేసి యాడ్ చేసేస్తాను. ఇవి చుక్కల ముగ్గులు ఇలాంటివి అయితే కొద్దిగా మనం ఏదైనా మిస్టేక్ చేస్తే ఇదైపోద్ది, కానీ ఇలాంటి ఏమైనా నార్మల్గా వేసుకున్న ముగ్గులు ఎలా ఒకలా ఇచ్చేసేయచ్చు, కలిపేయచ్చు. ఇంక ఈ విధంగా చిన్న ముగ్గు అయితే పెట్టేశాను. ఇంకా నేను ఈ ముగ్గులు ఇంట్లో మాపింగ్ అది చేసి ముగ్గు పెట్టేసరికి 5:30 అలా అయిపోయింది అనమాట టైము. బాగా కొద్దిగా బయట అదంతా వైట్గా కూడా అయిపోయింది.
ఇంక ఈ విధంగా అయితే ముగ్గు పెట్టేశాను. ముగ్గు ఎలా ఉందో కూడా కామెంట్ చేసేయండి. ఇంకా బయట చూసారు కదా ఎంత వెలుతురు వచ్చిందో, 5:30 పావుతక్కువ ఆరు కూడా అయిపోయింది అనుకుంటాను అప్పుడు టైం అయితే. ఇంకా తర్వాత స్నానం అది చేసేసి బయట అయితే ముగ్గులు అవి పెట్టాలన్నమాట. గుమ్మాల దగ్గర అవంతా అలికేసి అయితే స్నానం అది చేసి వచ్చిన తర్వాత ఈ గుమ్మాల దగ్గర అవన్నీ పెట్టుకుంటాను. ఇంకా నేను ఈ గుమ్మాల దగ్గర అయితే నావి ఇంతకు ముందు వీడియోస్లో ఎవరో అడిగారనమాట, ఇలా ఏది ఇలా ఎర్రగా అలుకుతారు కదా ఏంటని. ఇంక ఇదైతే నార్మల్ ఎర్రమట్టి ఉంటుంది కదా, దాన్నే ఈ విధంగా ఒక దీంట్లో వేసుకొని అందులో వాటర్ వేసుకొని ఒక క్లాత్ ఏదైనా పెట్టుకొని దాంతో ఇలా పాముతాను అనమాట నేనైతే. ఇంక ఈ విధంగా చిన్నగా అలికేసి సైడ్లు చిన్న ముగ్గులు అయితే పెట్టుకున్నాను. ఇంక ఇవి కూడా ముగ్గులు అయితే నార్మల్గా నేను బయట ఇప్పుడు వేశాను కదా అదే పిండితో ఇక్కడ కూడా ముగ్గులు పెట్టేస్తాను అనమాట. ఆ పిండి అయితే నేను బయట మార్కెట్లోనే దొరుకుతుంది, అక్కడ తీసుకొస్తాను. అప్పుడు ఫస్ట్ ఇక్కడికి వచ్చిన ఫస్ట్లో అయితే ఊరు నుంచి తీసుకొచ్చాను అనమాట. మా ఇంటి దగ్గర ఆడిస్తారు ముగ్గులు పిండి, ఇంకా అదైతే తీసుకొచ్చాను. ఇంక ఇక్కడికి వచ్చాకైతే ఇప్పుడు కొనుక్కుంటున్నాను. ఇంకా వీడియో తీస్తూ ఇలా వేయడం అసలు నాకు ముగ్గు ఇదంతా కూడా గజిబిజి అయిపోయింది. ఇంకేదో అలాగే వేస్తాను అనమాట. ఇంక ఈ విధంగా ముగ్గులు అవి వేసేసి పైన కొద్దిగా పసుపు కుంకుమ అయితే పెట్టుకుంటాను. ఇంకా ముగ్గుకి పసుపు కుంకుమ అది పెడితేనే మంచి ఇది వస్తుంది అనమాట, కళ వస్తుంది. నేను బయట అక్కడ వేసాను కదా కాంక్రీట్ లాగా ఉంటుంది కింద, ఇంకా అక్కడ వేసిన దగ్గర అయితే పసుపు కుంకుమ అది పెట్టను, ఎందుకంటే నడిచేటప్పుడు తొక్కేస్తారనమాట, ఆ ముగ్గు మీదే నడుచుకొని వెళ్తుంటారు. ఇంకా అందుకని చెప్పి అక్కడైతే పసుపు కుంకుమ అయితే వేయను అనమాట. ఇంక ఇక్కడ గుమ్మాల సైడ్ వేసే ముగ్గుల దగ్గర మాత్రం మధ్యలో ఈ విధంగా పసుపు కుంకుమ అయితే వేస్తాను. ఇక్కడ చూడండి పసుపు కుంకుమ ఈ విధంగా పెట్టగానే ముగ్గుకు ఒక కలలాగా వస్తుంది, మంచిగా కనిపిస్తుంది ఇంకా బాగా. ఇంక ఈ విధంగా రెండు వైపులు గుమ్మాల దగ్గర అయితే ఈ విధంగా ముగ్గులు వేసి ఇంక ఇంటి దగ్గర కూడా లోపల కొన్ని గుమ్మాల దగ్గర అయితే ముగ్గులు అవి పెట్టుకుంటాను. నాకు ఇలా గుమ్మాల దగ్గర ముగ్గులు అవి పెట్టుకుంటే భలే నచ్చుతుంది, చాలా ఇష్టం కూడా అలా ముగ్గులు అవి పెట్టుకొని ఇల్లు నీట్గా పెట్టుకోవడం. ఇంక ఇక్కడైతే టైం అయితే బాగా అయిపోయింది అనమాట ఆ రోజు. ఇంక వీడియోలు తీసుకొని తీస్తే ఇంకా టైం పట్టేస్తుంది. ఇంకా పువ్వులు అవి అయితే తీసుకుంటున్నాను. తీసేసి ఈ మధ్య అయితే పువ్వులు అవి తీసేసరికి బాగా చీకటిగా ఉండేది. 4కి ఇలా లేస్తే కరెక్ట్ టైంకి అయితే పనులు అయిపోతాయి, 5:30 అయ్యేసరికి పూజ అయిపోద్ది. ఇంక ఈ మధ్య ఈ చలికి అస్సలు లెగబుద్ధి వేయట్లేదు అనమాట. ఇంక అందుకని చెప్పి 5కి అయితే లేచాను. 4కి అలారం పెట్టి అలా బద్దకించి బద్దకించి 5కి అయితే లేచాను అనమాట. ఇంక ఈ పువ్వులు కూడా చెప్పాను కదా, పెద్దగా ఈ పువ్వులు కూడా పుయ్యట్లేదు. ఆ కాయలు అవన్నీ విత్తనాలు వస్తాయి కదా, సీడ్స్ చిక్కుడుకాయల్లో వస్తాయి. ఇంకా అవన్నీ అయితే కొన్ని తీస్తానమాట. అవి ఉన్నా సరే పెద్దగా రావని అయితే నేను విన్నాను యూట్యూబ్లోనే. ఇంక అందుకని చెప్పి అవన్నీ చాలా వరకు తీస్తాను ఆ విత్తనాలన్నీ కూడా ఆ కాయలు. కానీ ఎందుకో పెద్దగా పుయ్యట్లేదు ఇంకా. అంటే అవి తీసిన తర్వాత ఇప్పుడు నేను తీస్తున్న ఆ చెట్టు అయితే కొద్దిగా పుయ్యడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఇటువైపు ఉండే చెట్టుకు అంత పువ్వులు అయితే రావట్లేదు, చాలా తగ్గిపోయేవి.
ఇంక ఈ విధంగా పూలు అవి తీసేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసుకుంటాను. ఇంక ఈ మధ్యలో ఇంకొక చెట్టు ఉంది కదా, ఇవి కూడా బ్లూ కలర్వి, ఇవి వేరే పూలు అనమాట. ఇంక ఇవి కూడా నేను ఫస్ట్ ఆ శంఖం పూల చెట్లు లేకముందు అయితే ఈ పూలే పెట్టేదాన్ని పూజకి. ఒక్కొక్కసారి అయితే పువ్వులు కూడా ఉండేవి కాదు, ఇక్కడ లేవు అనమాట చెట్లు, పువ్వుల చెట్లు పెద్దగా లేవు. ఇంకా దానివల్ల పువ్వులు ఉండేవి కాదు. మళ్ళీ మార్కెట్లో కూడా దొరకవు ఇక్కడ పువ్వులు. ఎప్పుడో పూజలు ఆ టైంలో అయితే వైజాగ్ నుంచే తీసుకొస్తారు మార్కెట్లో కూడా. ఇంకా అప్పుడైతే తీసుకుంటాను. నేను ఎప్పుడైనా మార్కెట్లో చామంతి పూలు ఇవి దొరికితే కొద్దిగా ఎక్కువలోనే తీసుకుంటాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటాయి కదా అని చెప్పి. ఇంకా లేనప్పుడైతే ఈ పువ్వులతోటే నేను ఇక్కడ పూజకి లేవని చెప్పి ఆ శంఖం పూలు ఇక్కడ వేసింది కూడా పూజకి పువ్వులు ఉపయోగపడతాయి అని చెప్పి ఆ శంఖం పూల చెట్లు కూడా ఇక్కడ పెట్టాను అనమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. ఇంకా చూసారు కదా ఇన్ని అయ్యాయి. ఈ పూలు అయితే తీసుకొని వచ్చి ఇంకా తులసమ్మ దగ్గర ఇంట్లో దీపం అయితే పెట్టేశాను. ఇంకా పూజ అంతా మీకు క్లియర్గా అయితే చూపించలేదు, ఎప్పుడు చేసుకున్నట్టే చేస్తాను అనమాట. అలానే తులసి కుండీకి కూడా యాక్చువల్గా పసుపు అది రాసి బొట్లు పెట్టాలి, కాకపోతే ఆ రోజు బాగా టైం అయిపోయింది, ఇంకా అందుకని చెప్పి పెట్టలేదనమాట. సాటర్డేకి నెక్స్ట్ రోజు శుక్రవారం డే టైం ఎప్పుడైనా పెడదామని చెప్పి ఇంకా పెట్టలేదు. ఇంక ఈ విధంగా అయితే తులసమ్మ దగ్గర పూజ అయితే అయిపోయింది. ఇంకా తర్వాత అయితే ఇంట్లో కూడా పూజ అయితే చేసేసాను. ఇంకా ఇదండి ఈరోజుటి వీడియో. ఈ విధంగా అయితే నాది ముందు రోజు నైటు, శుక్రవారం ముందు రోజు నైట్ కిచెన్ cleaning అలానే పూజ అవన్నీ ఈ విధంగా అయితే చేసుకుంటాను. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. అలానే కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకా ఎలాంటి వీడియోస్ చేయాలో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే వీడియోస్ ఎవరికైనా ఉపయోగపడతాయంటే షేర్ చేయండి. అలానే కామెంట్ కూడా చేయండి వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది. Thank you for watching. Bye bye. See you on next video.